లారీలతోనే ఆయన వంద లారీల సరుకున్నది వంద లారీల సరుకుంది ఆ రోడ్డు మీద ఆర్టీఓలు పెట్టింది బండ్లు రోడ్డు మీద పెట్టి గుంజుకొచ్చాను లాబట్టాలి మాలు ఐదు వందల ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో ఈ ఐదు వందల కుప్పలు ఇవ్వాలంటే వంద లారీలు కావాలి నువ్వు రోజు రెండు లారీలు మూడు లారీలు అసలు పట్టుచుకుంటులేదు మీరు అమాలి లేదు అమాలి అందది చేత ఇట్లా అయితే మళ్ళీ మొత్తం మొలకెత్తుంది ఇప్పుడు ఏం కాదు ఆల్రెడీ సంచులు వచ్చింది ఐదు ఆరు ఐదు సార్ థర్టీ ఫైవ్ కాంటాయి ప్రకట అవి కాబట్టి ఇప్పుడు సంస్థలు ఎందుకంటే మళ్ళీ తీయరాదు గిలిచే కొంత కాంటగాంధి ఉన్నది కొంత కాంటగాంధి ఉన్నది ఇప్పుడు నువ్వు ఇన్నే ఉండి ఆడేం పని ఆడే వాళ్ళు చూసుకుంటారు లాగా నువ్వు వచ్చి ఇన్నే ఉండి ఈ తడిసిన వడ్లు కూడా ఇప్పుడు అది కష్టమవుతుంది మళ్ళీ ఇప్పుడు పొల్లు గిల్లు అంటే ఇప్పుడు ఈ తడిసిన వడ్లు ఇదంతా అయ్యేది కాదు పోయేది కాదు ఖరాబ్ అవుతాయి అవి కలర్ మారుతుంది ఈ కడిసిన వాళ్ళు కూడా మొత్తం ఈ జనాదని కాంటా పెట్టి లావర్ దూరా మొత్తం